శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ప్రతిబింబాలు. రచించిన వారు డాక్టర్ తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. కథ విందాము. నెయ్యిలో వేగుతున్న అరిసెలు కమ్మని వాసన వెదజల్లుతున్నాయి. మరొక వైపు పులిహోర పోపు గుమగుమలాడుతోంది. ఉదయం 6 గంటలకే లేచి స్నానం ముగించి పిండి వంటలు తయారు చేసే పనిలో పడింది కామాక్షమ్మ. పుట్టినరోజు నాడు కాస్త తొందరగా నిద్రలేస్తే తలకు నూనె పెట్టి ఎర్రనీళ్లు దిష్టి తీసిపోసి తలంటుకున్నాక ముఖాన కుంకుమ పెట్టి మెడలో గొలుసు వేసి దేవుని ముందు పెట్టిన కొత్త బట్టలు కొడుక్కి ఇవ్వడం అలవాటు. ఇంతకీ నిద్ర లేచాడో లేదో సెలవు కదా అని దుప్పటి ముసుగు పెట్టాడో పిచ్చికన్నా. వాడి కోసం కొన్న బట్టలు బీరువాలో పెట్టింది. తీసుకొచ్చి దేవుని ముందర పెట్టాలి అనుకుంటూ స్టవ్ మంట తగ్గించి లేచి పడగ్గదిలోకి వెళ్లి బీరువా తలుపు తెరిచింది. తలుపు తెరవగానే లోపలి వైపు అతికించిన కొడుకు ఫోటో పలకరించింది. అమ్మ మెడ చుట్టూ రెండు చేతులు వేసి ప్రేమనంతా కళ్లల్లో కురిపిస్తూ తల్లి ముఖంలోకి నవ్వుతూ చూస్తున్నాడు సిద్ధార్థ. 3 ఏళ్లవాడి ముద్దు ముఖంలోకి తన్మయంగా చూస్తూ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైన పెన్నిధి తన చేతుల్లోనే ఉన్నది అన్నంత తృప్తితో నవ్వుతూ తను. నలుపు తెలుపు ఫోటో. ఆ ఫోటో చూసినప్పుడల్లా గుండెల్లో నుండి పొంగిన ప్రేమ గొంతు దాకా వచ్చి మాటల్లో వ్యక్తం చెయ్యలేని కారణంగా కళ్లల్లో నీళ్లుగా బయటపడుతుంది. ముద్దులు మూటకట్టే కొడుకు చెంపలు తాకి పిచ్చినన్న నా దిష్టే తగులుతుందేమో అనుకుంటూ చేతి వేళ్లు తన కణతల కానించి మెటికలు విరిచింది. అరిసెలు ఏ కాస్త మాడినా తినడు సిద్ధు అని గుర్తొచ్చి బట్టల కవర్ తీసుకుని బీరువా తలుపు వేసి గబగబా లోపలికి నడిచింది. అప్పుడే లేచి ముఖం కడుక్కుని లోపలికొచ్చాడు వెంకట్రమణ. తను వంట చేస్తూ ఉంటే వెనకాల నుండి వచ్చి మెడ చుట్టూ చేతులు చుట్టి వీపుకి వేలాడబడి కారాలు గుడిచే సిద్ధుని తలుచుకుని తనలో తనే నవ్వుకుంటున్న కామాక్షమ్మ ఆయన్ని గమనించలేదు. ఇవాళ కామాక్షికి ఇంకెవ్వరూ గుర్తుండరు అనుకుంటూ కాఫీ ఇస్తావా అని అడిగాడు. అయ్యో, అప్పుడే మీరు లేవడం, ముఖం కడుక్కోవడం కూడా అయ్యిందా? ఇదిగో ఒక్క నిమిషం అంటూ ఆయనకి కాఫీ కలిపే పనిలో పడింది. ఏదో చెప్పబోయి మళ్లీ ఆగిపోయి ఆవిడ అందించిన కాఫీ తీసుకుని బయట వరండాలో కుర్చీలో కూర్చుని పేపర్ చూస్తూ కాఫీ తాగసాగాడు వెంకట్రమణ. మరి కాసేపట్లో యాలకుల పొడి, కుంకుమ పువ్వు వేసి చేసిన క్షీరాన్నం ఘుమఘుమలు ఇల్లంతా వ్యాపించాయి. వాడింకా అడ్డాల్లో బిడ్డ కాడని ఎప్పటికీ తెలుసుకుంటుంది కామాక్షి అనుకుంటూ దీర్ఘంగా నిట్టూర్చాడు. పిండి వంటలు దేవుడికి నైవేద్యం పెట్టాక అరిసెలు, పులిహోర, పాయసం అన్నీ స్టీల్ క్యారియర్లో సర్దింది కామాక్షమ్మ. అప్పటికి సమయం 9 గంటలు కావస్తోంది. ఇప్పటికైనా వీడు నిద్రలేచి స్నానం చేసుంటే బాగుండు. తీపి తినిపించి కొత్త బట్టలిచ్చి తల మీద అక్షింతలు చల్లి ఆశీర్వదించవచ్చు అనుకుంటూ క్యారియర్ పట్టుకుని అర్ధమైలు దూరంలో ఉన్న కొడుకింటికి బయలుదేరింది.
ఆవిడ అలసిపోయిన ముఖంతో అడుగులో అడుగు వేస్తూ గేటు దగ్గరికి వెళుతూ ఉండగా కిటికీలో నుండి చూస్తున్న అరుంధతి, వరండాలో ఉన్న వెంకటరమణ ఒక్కసారి నిట్టూర్చారు. అరుంధతి వెంకటరమణ తమ్ముడి కూతురు. తమ్ముడంటే సొంత తమ్ముడు కాదు, చిన్నాన్న కొడుకు. అరుంధతి తల్లిదండ్రులు, బంధువులు అందరూ తిరుపతిలో పెళ్లికి వెళ్లి నెల్లూరికి తిరిగి వస్తూ ఉండగా వాళ్ల వ్యాన్ని లారీ ఢీకొట్టి అందరూ చనిపోయారు. పరీక్షలున్నాయని పెళ్లికి వెళ్లకుండా ఆగిపోయిన అరుంధతి నా అన్నవారు లేని అనాథలా మిగిలింది. ఆ పిల్లని దిక్కులేని దానిలా వదిలేయడానికి మనసు రాక వెంకటరమణ తను ఇంటికి తీసుకొచ్చాడు. వాళ్లకి సిద్ధార్థ ఒక్కడే కొడుకు, ఆడపిల్లలు లేరు. చదువు చెప్పించి ఏదో సామాన్యమైన సంబంధం చూసి ఆ అమ్మాయి పెళ్లి చేసి పంపితే సరిపోతుంది అన్న జాలితో కామాక్షమ్మ అడ్డు చెప్పలేదు. అరుంధతి వాళ్ళింటికి వచ్చిన మరుసటి ఏడాది సిద్ధార్థ పెళ్లి జరిగింది. అతను ఇష్టపడిన అమ్మాయితో వివాహం జరిపించారు. కోడలు తమ ఇంటి మనిషిలా కలిసిపోవాలని కోరుకున్న వెంకట్రమణ కామాక్షమ్మల ఆశ అడియాస అయ్యింది. సిద్ధార్థ భార్య రమ్యకు అరుంధతి ఆ ఇంటి ఆడపడుచుల అభిమానం పొందడం నచ్చలేదు. రమ్య బీఎస్సీతో చదువు ఆపేసింది. అరుంధతి ఎంబీఏ చదువుతోంది. అత్తగారు చేసి పెడుతూ ఉంటే టెంగురంగమని కాలేజీకి వెళ్ళి వస్తున్న అరుంధతిని సూటిపోటి మాటలు అనడం మొదలుపెట్టింది రమ్య. సాయంత్రం కాలేజీ నుంచి వచ్చి పెద్దమ్మ ఇచ్చిన పలహారం తినబోతూ ఉంటే చాకిరెక్కి కోడలు తిరికోర్చోడానికి నువ్వు అనేది. అరుంధతి మనసు నొచ్చుకున్నా మాటకు మాట జవాబు చెప్పకుండా ఊరుకునేది. పండక్కి అరుంధతికి రమ్యకు ఇద్దరికీ మంచి చీరలు కొనుక్కొచ్చింది కామాక్షమ్మ. చూశారా, ఆ దిక్కులేని పిల్లకన్నా ఇంటి కోడల్ని నేను తేలికైపోయాను. దానికి తెచ్చిన చీర ముందు నాకు కొన్న చీర పాత చీరలా ఉంది అంటూ సిద్ధార్థ దగ్గర కొడిగింది. పోనీలే, మనిద్దరం వెళ్ళి నీకు కావలసిన మంచి చీర కొనుక్కొనొద్దాం అని సిద్ధార్థ అంటే, నాకు చీరలు కావాలంటే మా అమ్మవాళ్లు ఎంత ఖరీదైనదైనా కొంటారు, మీ అమ్మగారి బుద్ధి గురించి చెప్పాను అంతే అని ముక్కు చేదింది. మరోసారి కామాక్షమ్మ పెళ్ళిడొచ్చిన అరుంధతికి ఒక జత బంగారు గాజులు కూడా లేకపోవడం బాగాలేదని భర్తతో చెప్పి చేయించింది. ఆ రోజు పెద్ద రాద్ధాంతమే చేసింది రమ్య. అనాథ పిల్ల సాటి నేను చెయ్యలేదు చూశారా, దానికి చేయించారు బాగానే ఉంది. అయ్యో కోడలు కడుపుతో ఉందే, తనకు ఒక జత గాజులు చేద్దామని మీ అమ్మగారికి తోచలేదు అంటూ మొగుడి ముందు కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆ మాటలు చెవినపడిన కామాక్షమ్మ ఊరుకోలేకపోయింది. ఎందుకమ్మా అనాథ అంటూ ఆడపిల్లని కళ్ళనీళ్లు పెట్టిస్తావు? నీకేం తక్కువ చేశామని? ఆ పిల్లకు ఆస్తి రాసిచ్చామా, ఇళ్లు కట్టించామా? ఏదో పెళ్లి కావలసిన పిల్ల కదా అని చేయించాను. నీకు పెళ్లికి పెట్టిన బంగారంతో పోలిస్తే ఇది ఎంత భాగ్యమని అనేసింది. ఆ మాటలతో రమ్య మరీ రెచ్చిపోయింది. అత్తవారు తనకు పెట్టిన నగలు ఆవిడ ముందు విసిరికొట్టి పుట్టింటికి వెళ్ళిపోయింది.
ఈ గొడవలతో విసిగిపోయిన సిద్ధార్థ, అమ్మా ఇక్కడుంటే రమ్య సుఖంగా ఉండలేదు, మా బ్రతుకు మేం బ్రతుకుతాం అంటూ వేరు కాపురం పెట్టాడు. ఉన్న ఊళ్ళోనే తమ ఒక్కగానొక్క కొడుకు వేరుగా ఉండడం వెంకటరమణ కామాక్షమ్మలను కృంగదీసింది. అరుంధతికి పెళ్లి చేసి పంపిస్తే గొడవలు సద్దుమణుగుతాయని, మళ్లీ తమ అందరం కలిసి ఉంటామన్న ఆశతో మనసు గట్టి చేసుకున్నారు. అరుంధతికి పెళ్లి చేసి పంపారు. కాని సిద్ధార్థ తల్లిదండ్రులతో కలిసి ఉండే ప్రసక్తే తేలేదు. కోడలు నెలకోసారి వచ్చి పలకరించి వెళుతూ ఉంది. కొడుకు అదీ లేదు. మనవడి మీద మమకారం చంపుకోలేక ఆహాన్ని చంపుకుని వెంకటరమణ కామాక్షి కొడుకింటికి వెళ్ళి చూసొస్తారు మధ్య మధ్యలో. పెళ్ళైన 2 ఏళ్లకి అరుంధతి నెలతప్పింది. ఆ ఒక్క బాధ్యత నెరవేర్చాలి అన్నట్టు పురిటికి తీసుకొచ్చారు. అప్పట్నుండి కోడలు కూడా తొంగి చూడలేదు. ఆటో దిగి క్యారియర్ మోసుకుంటూ నెమ్మదిగా నడిచి వస్తున్న కామాక్షమ్మకు బయట వరండాలో కూర్చొని పేపర్ చదువుతున్న సిద్ధార్థ కనబడ్డాడు. నా ఆయుష్ కూడా పోసుకుని నూరేళ్లు బ్రతుకు కన్నా అని మనసులోనే దీవించిందామె. తల్లిని చూడగానే పేపర్ ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు సిద్ధార్థ. ఈ మధ్యన అతను తల్లిదండ్రులతో మాట్లాడడమే మానేశాడు. మనసు చివుక్కుమన్నా సర్దుకుని లోపలికి నడిచింది కామాక్షమ్మ. నానమ్మను చూసి పరిగెత్తి రాబోయిన 3 ఏళ్ల రాహుల్ దారిలో ఉన్న చిన్న ముక్కాలిపీట కాలికి అడ్డం పడి కిందపడి ఏడుపు మొదలుపెట్టాడు. ఒక్క అంగలో ముందుకొచ్చి కొడుకుని ఒళ్ళోకి తీసుకుంది రమ్య. దెబ్బ తగిలిందా నాన్నా? లేదులే, పోతుందిలే అంటూ ఆ తల్లి గొంతులో బాధ సొళ్ళు తిరిగింది. ఈ పీటనే కదూ నిన్ను పడేసింది, దాన్ని కింద పడేద్దాం సరేనా అంటూ ఆ ముక్కాలి పీటని పక్కకు తోసింది. దానిమీద ఒక దెబ్బ కూడా వేసింది అన్నా అంటూ. అక్కడితో తనకు దెబ్బ తగిలిన విషయం పూర్తిగా మర్చిపోయి అమ్మ ఒడిలో నుండి లేచి, ఏం తెచ్చావు నానమ్మ అంటూ చెంగున నానమ్మ దగ్గరకొచ్చాడు రాహుల్. సిద్ధార్థ పోలికలు పుణికి పుచ్చుకున్న రాహుల్ అంటే పంచప్రాణాలు కామాక్షమ్మకు. కాని కొడుకు కోడలు ఎప్పుడోగాని వాణ్ణి చూడనివ్వరు, తమ దగ్గరకు పంపించరు. ఏం తెచ్చావు నానమ్మా అంటున్న రాహుల్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది కామాక్షమ్మ. మీ నాన్న పుట్టినరోజు కదు నాన్న, అందుకని నాన్నకిష్టమైన అరిసెలు చేసి తెచ్చాను అంటూ క్యారియర్ టేబుల్ మీద పెట్టింది. ఇప్పుడు అవన్నీ ఎవరు తింటారు? ఆయన స్నేహితులు హోటల్లో పార్టీ ఇస్తున్నారు అంది రమ్య ముఖం చిట్లించి. కామాక్షమ్మ ముఖం చిన్నబోయింది. పోనీలెమ్మా, సాయంకాలం తినండి, ఇవిగో వాడి కోసం కొన్న బట్టలు అంటూ కవరు కూడా టేబుల్ మీద పెట్టింది. రమ్య, నువ్వంటే లక్ష్యం లేని వాళ్ళు నా కోసం ఏమీ తేనక్కర్లేదని చెప్పు, తెచ్చినవి ఆవిడ్నే తీసుకుపోమను. లోపలికొచ్చిన సిద్ధార్థ టేబుల్ మీద ఉన్న క్యారియర్ని, బట్టల ప్యాకెట్ని విసురుగా ముందుకు నెట్టాడు. క్యారియర్ కిందపడి ఆ విసురుకి మూత విడిపోయి కామాక్షమ్మ కాలికి వచ్చి తగిలింది. అబ్బా అంటూ కింద కూలబడింది కామాక్షమ్మ. కొడుకు పలికిన కఠినమైన మాటలు మనసుని, స్టీలు మూత కాలిని గాయపరచగా ఆవిడ కళ్ళు నీటితో నిండాయి. దెబ్బ తగిలిందా నానమ్మ?
లేదులే, ఏడవకు. నాన్న క్యారియర్ విసిరేస్తే దెబ్బ తగిలిందా? నేను పెద్దయ్యాక వేరే ఇంట్లో ఉంటాను కదా, అప్పుడు నాన్న నా పుట్టినరోజుకి క్యారియర్లో అప్పచ్చులు తెస్తాడు చూడు, అప్పుడు నేను ఇట్లాగే క్యారియర్ తోసిపారేస్తాలే అన్నాడు రాహుల్ నానమ్మ కాలు ఒత్తుతూ. టేబుల్ దగ్గర నిలబడిన సిద్ధార్థ, గుమ్మం దగ్గర కూర్చున్న రమ్య ముఖాలు నెత్తురు చుక్కలేనట్టు పాలిపోయాయి. తమ కలల పంట, తమ పంచప్రాణాలు అయిన ఆ చిన్నారి నోటి వెంట వచ్చిన మాటలు వాళ్ళని ఆశనిపాతంలా తాకాయి. రాహుల్ పలుకులలో కనిపించిన తమ భవిష్యత్తు వర్తమానంలో తమ ప్రవర్తనకు ప్రతిబింబమని తోచి ఇద్దరి కళ్లల్లో పశ్చాత్తాపం, బాధ తొంగిచూశాయి. తప్పు నాన్నా, అలా అనకూడదు. నువ్వు పెద్దయ్యాక కూడా నాన్న అమ్మల దగ్గరే ఉండాలి. నువ్వు దూరంగా వెళ్ళిపోతే వాళ్ళు ఏడుస్తారు. నీళ్లు నిండిన కళ్లతో కొడుకును చూస్తూ మనవడితో లాలనగా అంది కామాక్షమ్మ. అమ్మా అంటూ సిద్ధార్థ, అత్తయ్య అంటూ రమ్య కామాక్షమ్మ దగ్గరకొచ్చారు. మనం నానమ్మ దగ్గరికి వెళ్ళిపోదాంరా నాన్నా, రోజూ తాతయ్య నిన్ను స్కూల్లో వదులుతారు సరేనా అంది రమ్య. అవునరా కన్నా, తాతయ్య, నానమ్మ, నేను, నువ్వు, అమ్మ అందరం కలిసే ఉందాం అంటూ రాహుల్ తల నిమిరాడు సిద్ధార్థ. మీ అబ్బాయికి తీపి తినిపించండత్తయ్యా అంది రమ్య. ఒక అరిసెను తుంచి వాళ్ళ ముగ్గురికి తలో ముక్క తినిపించింది కామాక్షమ్మ. ఇది నీకు నానమ్మా అంటూ తన నోటికి ఒక ముక్కని అందించిన మనవణ్ణి గుండెలకు హత్తుకుంది కామాక్షమ్మ. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.